హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల పెన్షనర్లకి పెండింగ్ బిల్లులకి లైన్ క్లియర్ అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే ఆ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు అయితే ఈ మే నెలాఖరులోపు పూర్తి అయ్యేదానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. మొత్తానికి పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అయితే కాబోతున్నట్టు సమాచారం. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఇరవై ఎనిమిదవ తేదీన జరగబోయేటువంటి ఆర్బీఐ నిర్వహించేటువంటి గవర్నమెంట్ సెక్యూరిటీ వేలంలో పాల్గొని ఏపీ ప్రభుత్వం మరో రెండు వేల కోట్ల రూపాయలకి ఇంటెండ్ అయితే పెట్టడం జరిగిందండి ఇరవై నాలుగో తేదీ. మొత్తానికి ఆ డబ్బులు అయితే ఇరవై ఎనిమిదో తేదీన సాయంత్రం ఏపీ ఖజానాకైతే చేరనుంది. మొత్తానికి ఈ డబ్బులతో ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అయితే కాబోతున్నట్టు సమాచారం. మే నెలాఖరులోపు ఎస్ఎల్స్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, మెడికల్ బిల్లులు కానీ, జీపీఎఫ్ బిల్లులు కానీ ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి అని చెప్పి ప్రభుత్వమే స్వయంగా అయితే చెప్పడం జరిగిందండి. మొత్తానికి ఇవన్నీ కూడా ఈ నెలాఖరులోపు పూర్తిగా అయితే క్లియర్ అయితే కానున్నాయి. ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇక డిఏ పిఆర్సీ అరియర్స్ మాత్రం జూన్లోనే, అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఆ యొక్క డిఏ కానీ పిఆర్సీ అరియర్స్ కానీ జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉందండి. మొత్తానికి ఉద్యోగ పెన్షనర్లకు డిఏ పిఆర్సీ మినహా ఈ నెలాఖరుతో పూర్తి పెండింగ్ బిల్లులన్నీ కూడా జమ కాబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.